తిరుప్పావై 16వ పాశురము. నాయిగనాయి నిన్ర నందగోపనుడయ్యా కోయిల్ కాప్పానే తోడి తోన్రుం తోరణ వాసల్ కాప్పానే మాణిక్కదవం తాలు తిరవాయ్ ఆయర్ చిరుమెయ్య రొముక్కు అరైపరై మాయన్ మణివಣ್ಣన్ నిన్నాలే వాయినేరుందున్ను తుయోమాయ్ వందోము తుయులేల పాడువాన్ వాయల్ మున్న మున్నం మాత్తాదేయమ్మ నీనేషా నీలై కదవం నీకేలో రెంబావాయ్. 16వ పాశురమునకు తాత్పర్యము. గోకులములో నెల్లరకు నాయకుడైన నందగోపుని భవనమును కాపలాకాయు భవన పాలక, మమ్ము లోనికి పోనిమ్ము. జెండాలతోడను తోరణములతోడను శోభించుచున్న ద్వారమును కాపాడు ద్వారపాలక, మణులచే సుందరమైన తలుపుల గడియను తెరువుము. గోప బాలికలమైన మాకు మాయావియు మణివర్ణము గలవాడును అగు శ్రీకృష్ణ పరమాత్మ వినసొంపగు ధ్వని చేయు పర అను వాద్యమును నిచ్చెదనని నిన్ననే మాకు మాట ఇచ్చి ఉన్నాడు. మాకు వేరొక ప్రయోజనాశ ఏమాత్రమూ లేదు. పరిశుద్ధమగు భావనతో వచ్చితిమి. శ్రీకృష్ణుని మేల్కొల్పుటకు గానము చేయదలచి వచ్చినాము. స్వామి, నీవు ముందుగానే కాదని పలుకకుము. దగ్గరగా నొకదానినొకటి బిగువుగా కరుచుకొనియున్న తలుపులను నీవే తెరచి మమ్ములను లోనికి పోనీయుము అని గోపికలు భవన ద్వారపాలకుని కోరిరి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం.